Cerave moisturising cream very dry skin ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి డెర్మటాలజిస్ట్ ప్రిఫర్ చేస్తున్న ఒక మాయిశ్చరైజింగ్ క్రీమ్ అండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ క్రీమ్స్లో నెంబర్ 1 పొజిషన్లోను, మాయిశ్చరైజర్స్ ర్యాంకింగ్లో నెంబర్ 11th పొజిషన్లోనూ ఉందండి. 11,000 మందికి పైగా రేటింగ్ ఇచ్చున్నారు. 4.4 రేటింగ్తో ఉందండి. ఇందులో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అంటే హైలరోనిక్ యాసిడ్, సిరామైడ్స్ అండి. హైలరోనిక్ యాసిడ్ మన స్కిన్ పైన లేయర్లో తేమ నిలిచి ఉండేలా చేస్తుందండి. 3 ఎసెన్షియల్ సిరామైడ్స్ ఆ తేమ అలాగే మన స్కిన్లో ఉండేలా మెయింటైన్ చేస్తుందండి. MVE technology మన స్కిన్ని 24 అవర్స్ హైడ్రేట్ చేసి ఉంచుతుంది. ఇది నాన్ గ్రీజీ, నాన్ స్టిక్కీ ఫార్ములాతో తయారు చేయబడింది. తర్వాత నాన్ కమెడోజెనిక్ క్రీమ్ అండి. అంటే మన క్లాగ్స్ బ్లాక్ కానీకుండా కాపాడుతుంది. కనుక పింపుల్స్, యాక్నే ప్రాబ్లం అయితే రాదు అని కూడా తెలియజేస్తున్నారు. ఇక పాజిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళంతా ప్రోడక్ట్ బెనిఫిట్స్ చెప్పినట్లుగానే కనిపించాయని తెలియజేశారు. ఇక నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, చాలామంది రేటు చాలా ఎక్కువ అనేసి చాలా తక్కువ క్వాంటిటీనే క్రీమ్ ఉందని చెప్పి రాశారు. తర్వాత బర్నింగ్ సెన్సేషన్, ఇరిటేషన్ సెన్సేషన్ కలిగిందని, పింపుల్స్, అలర్జిక్ రియాక్షన్ వచ్చిందని తెలియజేశారండి. ఇక ఈ ప్రోడక్ట్ రేట్ అయితే మనకి 50 ml 399 రూపీస్కి అందుబాటులో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.